అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు ఉదయమే మేము కాకినాడ ప్రయాణం అయ్యామండి. మా వారి కజిన్ది సంవత్సరీకం ఉన్నదనమాట. అందుకనే మార్నింగే బయలుదేరితే కొంచెం టెన్ బిలో కాకినాడకి చేరుకోవచ్చు అనే ఉద్దేశంతో ఎర్లీ మార్నింగే బయలుదేరామండి. నేనేమో ఇది సఖీలో తీసుకున్న గద్వాలు ఫ్యాన్సీ శారీ అండి. అంటే ఒక పోగు కాటను, ఒక పోగు సిల్కో పట్టో ఏదో కలిపిందనమాట అండి. కాటన్ అయితే కాదు, కానీ లుక్ చాలా బాగున్నది. కాస్ట్ కూడా పర్లేదు అనిపించిందండి, పదమూడు తొంభై ఐదు. నాకు చాలా నచ్చి ఈ శారీ తీసుకున్నాను. ఇందులో బ్లౌజ్ కూడా ఉన్నది, కానీ నేను బ్లౌజ్ తీయలేదు, కుట్టించుకోలేదండి. ఎందుకంటే శారీలో బ్లౌజ్ నేను అంత ఇష్టపడిన ఎప్పుడూను. విడిగా నా దగ్గర ఈ బ్లౌజ్ పీస్ ఉందనమాట, చెక్స్ చెక్స్గా ఉన్న పింక్ది. మనకి కొత్తగా ఒక టైలర్ గారు దొరికారండి, ఆయనకి ఇచ్చి కుట్టించాను అనమాట. బాగా కుట్టారు. ఇక నుంచి బ్లౌజులకి కొంచెం ప్రాబ్లం తీరిందనే అనుకుంటున్నాను. ఈ బ్లౌజ్తో పేరప్ చేసి ఈ గద్వాల్ ఫ్యాన్సీ శారీని కట్టుకుంటున్నానండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నదండి. మా మరిది గారు కూడా రాత్రే వచ్చారనమాట, తాడేపల్లి నుంచి. విజయవాడలో ఉంటున్నారు, మీ అందరికీ తెలుసు కదండి. ఆయన రాత్రే వచ్చేసారు. ఇక మార్నింగే ముగ్గురం బయలుదేరామన్నమాట అండి. మా గోదావరి జిల్లాలో ప్రయాణం నాకు చాలా బాగా నచ్చుద్దండి. నాకనే కాదు, అందరూ చాలా ఇష్టపడతారు. ఇలాగా కొబ్బరి తీత పనులు జరుగుతూ ఉంటాయి. అలానే దారంతా కూడా మనకి పచ్చని కొబ్బరి చెట్లు, పైర్లు, చేపల చెరువులు, రొయ్యల చెరువులు కనిపిస్తూనే ఉంటాయి అన్నమాట అండి. అంటే గోదావరి జిల్లాలకి వాటర్ సమృద్ధిగా ఉంటుందన్నమాట అండి. అందువల్ల పచ్చదనం చక్కగా కన్ను విందు చేస్తూ ఉంటుంది. మనం ఎక్కడున్నామో కేరళలో ఉన్నామా అని అనుకోవచ్చండి, అంత బాగుంటుందన్నమాట. హైవే ఎక్కేంత వరకు కొంచెం రోడ్లు గతుకులుగా ఉంటుందండి, రోడ్లు అంత బాగాలేదు. హైవే ఎక్కిన తర్వాత ఇక చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట అండి. ఇప్పుడైతే మీరు చూస్తున్నది నర్సాపురం అండి. నర్సాపూర్ ట్రైన్ అంటే సికింద్రాబాద్ నర్సాపూర్ ట్రైన్ ఇక్కడి నుంచే బయలుదేరుతుంది అనమాట. అదేంటండి హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, అన్ని చోట్ల నుంచి బయలుదేరుద్దిగా అని అనుకోవచ్చు. కాదండి, స్టార్టింగ్ ప్లేస్ అనమాట ఇది. అంటే ఈ ఈ చివరిన ఒక గోడ ఉంటుంది చూడండి, ఆ గోడ నుంచి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట ట్రైన్. ఇలా మనం సాధారణంగా చూడం కదా, వేరే ఊళ్ళ మీదుగా వచ్చే ట్రైన్లనే మనం చూస్తూ ఉంటాం. ఒక ట్రైన్ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుద్ది అని చూడటం మాత్రం హ్యాపీగా అనిపిస్తుందండి. నాగర్సోల్ కూడా ఇలానే ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుందండి. ఇది నర్సాపురం అనమాట అండి. మా భీమవరానికి జస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఇదిగోండి, ఈ గోడ దగ్గర నుంచి ట్రైన్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట.
ఇదేమో చించినాడ బ్రిడ్జ్ అనమాట అండి. చించినాడ బ్రిడ్జ్ ఎక్కామంటే ఇక హైవే ఎక్కేసినట్లే. ఈ బ్రిడ్జ్ లేనప్పుడు ఇదివరకు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిని కలపటానికి పంటులు, పడవలే తిరిగాయి నీళ్ల మీద. ఈ బ్రిడ్జ్ కట్టిన తర్వాత చాలా ఈజీ అయ్యిందనమాట అండి. ఇటు డిస్ట్రిక్ట్ నుంచి అటు డిస్ట్రిక్ట్‌కి వెళ్ళటం. అంటే గోదావరిని దాటటం. మేము మాది వెస్ట్ గోదావరి అండి భీమవరం అంటే. ఈ చించినాడ బ్రిడ్జ్ దాటితే ఈస్ట్ గోదావరిలోకి అడుగు పెడతామనమాట. అంటే కోనసీమలోకి అడుగు పెడతామన్నమాట అండి. ఇలా గోదావరి మీద పెద్ద పెద్ద బ్రిడ్జిలు కట్టి ఇప్పుడు ప్రయాణం చాలా ఈజీ అయిందండి. పూర్వం అయితే అటు నుంచి ఇటు మారటానికి కేవలం పడవల మీదే ఆధారపడేవాళ్ళు అనమాట అండి, పంటుల మీద. ఇప్పుడు చూడండి, ఇది బోడసకుర్రు బ్రిడ్జ్ అనమాట అండి. ఆహ్, పక్కనే ఇంకో కొత్త బ్రిడ్జ్ కూడా కడుతూ ఉన్నారు. కన్‌స్ట్రక్షన్‌లో ఉన్నదండి. ఇట్లా మనకి గోదావరి మీద కట్టే బ్రిడ్జిలు రకరకాల ఈ దారంతా తగులుతూనే ఉంటాయండి. మధ్యలో మా మరిది గారికి కాన్ఫరెన్స్ కాల్ ఉంటుందన్నమాట. అందుకనే ప్లేస్ మారారు. మా వారు డ్రైవింగ్‌కొచ్చారు. మా మరిదేమో వెనకాల కూర్చున్నారండి.
డ్రైవర్ బాబు రిలాక్స్ అయిపోయాడు. పెద్ద డ్రైవర్ గారు ఎక్కారు. ఈవిడ మాత్రం ప్లేస్ మారదు, ఇక్కడే ఉంటుంది. ట్రాఫిక్ చూస్తూ ఉంటాను అనమాట నేను. అసలు గోదావరి అందాలు చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ వీళ్ళ కజిన్ నాగబాబు వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంటుంది? ఇది కాదు కదా, ఈ ఈ రోడ్డు. ఇగో ఈ రోడ్లో మా వారి ఒక కజిన్ ఉంటారు. మొన్న ఫంక్షన్ కూడా చేసింది కదా భీమవరంలో మా వదిన, మా ఆడపడుచు వాళ్ళ అమ్మగారి ఊరు.
ఇది మురమళ్ళ అనే గ్రామం అండి. గోదావరి ఒడ్డునే ఉంటుందన్నమాట. ఇక్కడ వీరేశ్వర స్వామి భద్రకాళీ దేవి దేవాలయం ఉంటుందన్నమాట. ఇక్కడ కళ్యాణం జరిగితే త్వరగా కళ్యాణ యోగం వస్తుంది పిల్లలకి అని చాలా ఫేమస్ అన్నమాట అండి. నిత్యం కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎక్కడెక్కడ నుంచో వచ్చి వీరేశ్వర స్వామి భద్రకాళీ దేవికి కళ్యాణం చేయిస్తారండి. అలానే ఇక్కడ వాళ్ళందరి పేర్లు చాలా మటుకు వీరబాబు అని, వీరేశ్వరు అని, భద్ర అని ఇలానే ఉంటాయండి. మా ఆడపడుచు గారి పేరు కూడా భద్ర. అంటే ఇక్కడ వీరేశ్వర స్వామి భద్రకాళి అమ్మవారు ఉంటారని చెప్పాను కదండి, ఆ పేరు అనమాట భద్ర. ఇటు ఈ పేర్లు ఎక్కువగా మురమళ్ళంతా కూడా మనకి ఇవే పేర్లు వినిపిస్తూ ఉంటాయండి.
ఇదిగోండి, ఇదేమో ఎదుర్లంక బ్రిడ్జి. ఫోన్ వస్తుంది.
వాడిని చేతిలో ఒక వేసేస్తాను.
ఇదిగో.
నిన్నటి నుంచి మా ఆడపడుచులు ఫోనుల్లోనే ఉన్నారండి. చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారనమాట. ఎందుకంటే మనోదిన, బుజ్జోదిన, బుజ్జోదిన వాళ్ళ హస్బెండ్ పాండు అన్నయ్య గారు ముగ్గురు కాశీకి టికెట్లు చేయించుకున్నారు. త్రీ మంత్స్ బ్యాకే చేయించుకున్నారండి. యాక్చువల్గా ఈ రోజే కాశీ ప్రయాణం అవ్వాలి. అవి ఎలా బుక్ అయినాయో తెలియదు కానీ టూ డేస్ తర్వాత బుక్ అయినాయి టికెట్లు. తీరా చూస్తే మా బుజ్జోదినకి ఏవో పనులు ఉన్నాయంట. సో నాకు కాశీకి రావటానికి వీలవ్వదు, నేను మా ఆయన డ్రాప్ అయిపోతాము అనేసరికి ఆటోమేటిక్గా మనోదిని కూడా డ్రాప్ అయిపోయారు. నాకు ఫోన్లో చెప్పేసరికి అదేంటి కాశీకి టికెట్లు బుక్ అయితే సెకండ్ ఏసీకి బుక్ చేయించుకున్నారండి. అంత ఖర్చు పెట్టి టికెట్లు చేయించుకున్నారు. పైగా కాశీ ప్రయాణం అంటే ఓ పట్టాన కుదరదు, నేను ఎన్నాళ్ళ నుంచో వెళ్ళాలని అనుకుంటున్నాను, నేను వెళ్ళగలుగుతున్నానా, మీకు టికెట్లు అవన్నీ బుక్ అయితే మీరు ఎందుకు మానేస్తున్నారమ్మా అని చెప్పి నేను బుజ్జోదిన్ని దెబ్బలాడాను. సరే వెంటనే మళ్ళీ బుజ్జోదిన ఓకే మనం ప్రయాణం అవుదాము అని మనోదినికి ఫోన్ చేసి, వదిన దెబ్బలాడుతుంది కాశీకి వెళ్ళాలంట, అట్లా అనుకుని మానకూడదంట అని చెప్పి ఓకే ప్రయాణం అవుదాము అని ప్రిపేర్ అయిపోయారు. తీరా చూస్తే మళ్ళీ బుజ్జోదిన వాళ్ళ కోడలు ముంచింగిపుట్టు నుంచి ఫోన్ చేశారు. లక్ష్య పాపకు కొంచెం నలతగా ఉన్నది. వాళ్ళ పేరెంట్స్ ఏమో పెళ్లికి అటెండ్ అవ్వటానికి వెళ్ళారనమాట. వాళ్ళ వాళ్ళది అంటారు ముంచింగిపుట్టు. మీ అందరికీ ఐడియా ఉంటుందండి, నేను కూడా వెళ్ళాను కదా. అక్కడ బుజ్జోదిన వాళ్ళ కోడలు గవర్నమెంట్ డాక్టర్ అనమాట అండి. లక్ష పాప చిన్నది కదా, తన కోసం ఎవరో ఒకళ్ళు అక్కడ ఉంటారనమాట. మళ్ళీ బుజ్జోదిన ఫోన్ చేసి మేము కాశీ ప్రయాణం క్యాన్సిల్ చేసుకున్నాము, ముంచింగిపుట్టు వెళ్ళాల్సి వస్తుంది వదిన, అందుకని క్యాన్సిల్ కాశీ ప్రోగ్రామ్ అని అంది. అదేంటమ్మా ఇద్దరు అన్నయ్య గారు నువ్వు ఇద్దరు వెళ్ళక్కర్లేదు కదా, నువ్వేమో కాశీ వెళ్ళు, మనోదిన మీ బ్యాచ్ అంతా వెళ్తున్నారు కదా, మీరిద్దరు కాశీ వెళ్ళండి, అన్నయ్య గారేమో ముంచింగిపుట్టు వెళ్తారు. ఎందుకంటే ఒక్కోసారి ఒక్కొక్కళ్ళు ఉంటారు ముంచింగిపుట్టులో, వదిన కానీ అన్నయ్య కానీ ఎవరో ఒక్కళ్ళు కూడా ఉంటారన్నమాట. అలాగే పోనీ అన్నయ్య ఉంటారులే అక్కడ, మీరెందుకు కాశీ మానటం అని అన్న. ఓ నిజమే కదా అని చెప్పి మళ్ళీ మనోదినికి ఫోన్ చేసి, లేదే నేను ఒక్కదాన్ని వస్తాను, మన ఇద్దరం కలిసి, మరి బ్యాచ్ అంతా వెళ్తున్నారు కదా, వీళ్ళిద్దరే కాదు కదండి, సరే మన ఇద్దరం వెళ్దాము, మా వారేమో ముంచింగిపుట్టు వెళ్తారు అని సరే డిసైడ్ అయ్యారు. ఈలోపు హైమా ఫోన్ చేస్తా ఉన్నది. సరే వీళ్ళు కాశీ ప్రయాణం అవుతున్నారు కదా అని చెప్పి కాకినాడ ప్రయాణం క్యాన్సిల్ చేసుకున్నారనమాట అండి. నేనేమో నా శారీ పెట్టికోట్ కొనుక్కుందామని చెప్పి నేను బజార్ వెళ్ళాను. అక్కడేమో ఏ ఫోన్లు ఎత్తలేదు. నేను హైమా ఫోన్ చేస్తా ఉందంటే నేనేం ఎత్తలేదు. నేను ఇంటికి చేసే చేరేసరికి ఈవినింగ్ అయిపోయింది. అప్పుడు హైమాకి ఫోన్ చేస్తే, మేము కాకినాడ రావట్లేదు వదినా, మరి వీళ్ళిద్దరూ రావట్లేదు కదా, మణి బుజ్జి ఇద్దరు రావట్లేదు కదా, నేను రావట్లేదు కాకినాడకి, వాళ్ళు కాశీ వెళ్తున్నారు కదా అని. అదేంటమ్మా కాశీ ఏమో రెండు రోజులు ఆగి కదా వెళ్ళటం, ఆహ్, ఇప్పుడు కాకినాడ రావటానికి ఏమైంది అనేసరికి మరి టైం అయిపోయింది కదా! ఈవినింగ్ అయిపోయింది. ఎక్కడ తను నరసన్నపేట నుంచి బయలుదేరి వైజాగ్ రావాలి, ముగ్గురు కలిసి రావాలి. ఇదేంటమ్మా అట్లా మానకూడదు ఇలాంటి కార్యక్రమాలకి అనేసరికి, సరే నువ్వు పెట్టేసేయ్ అని చెప్పి హైమ అప్పటికప్పుడు తెల్లవారుజామున నాలుగింటికి లేచి శ్రీకాకుళంలో హైమాని బస్ ఎక్కించారు శ్రీధర్ గారు. వైజాగ్‌కి వచ్చి హైమ, బుజ్జి, మణెమ్మ ముగ్గురు కలిసి కాకినాడ ప్రయాణానికి డిసైడ్ అయ్యారు. సరే ముగ్గురు కలిసి వైజాగ్ నుంచి కారు వేసుకొద్దాము అని అనుకుంటే సమంతకేమో ఆఫీస్ ఉన్నది, నేను రాను, డ్రైవింగ్కి రాను అని అన్నాడంట. అయ్యో డ్రైవ్ చేసేవాళ్ళు లేరు, ఈ ట్రైన్ ఏమో అందుకోలేమేమో, ఇప్పుడు ఎలాగా అని మళ్ళీ తర్జన భర్జన పడుతూ ఉంటే, ఏముంది ఓ డ్రైవర్ని పెట్టుకుని వచ్చేయండి అమ్మా అని అంటే మళ్ళీ ఓ వెయ్యి రూపాయలకి డ్రైవర్ని మాట్లాడుకుని ముగ్గురు పాండు అన్నయ్య గారు నలుగురు కలిసి ఇప్పుడు హై వైజాగ్ నుంచి కాకినాడకి వస్తున్నారనమాట అండి. ఏమండి మొత్తం మా వాగుడు ఈ జరిగిందంతా నేను వివరంగా చెప్పాను, మీకు అర్థమైందో లేదో తెలియదు కానీ ఎన్ని ఫోన్లు మాట్లాడి ఉంటామో మీకు అర్థమైపోయి ఉంటుందండి. అలానే మన ఫ్యామిలీ వాళ్ళు అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు, మీరందరూ అంత కలిసికట్టుగా హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నారు అని చెప్పి. ఏమంటే మేమందరం కూడా ఇంచుమించు ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళం. అంటే ఒక నాలుగైదేళ్ళ తేడాలో, ఒకటి రెండు సంవత్సరాల తేడాలో ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళం అండి. ఒక్కోసారి మనం డెసిషన్ తీసుకోవటానికి కన్ఫ్యూజన్లో పడిపోతూ ఉంటాం కదా. మా వాళ్ళు, మా ఆడపడుచులు ఎస్పెషల్లీ ఏదన్నా ఇట్లా కన్ఫ్యూజన్లో పడ్డారనుకోండి, వెంటనే నాకు ఫోన్ చేస్తూ ఉంటారు. ఇలా కాదమ్మా ఇలా అని నేను ఏమన్నా చెప్పాను అనుకోండి, ఇక తూచా తప్పకుండా పాటించేస్తూ ఉంటారు. అలానే నేనేదన్నా కన్ఫ్యూజన్లో ఉన్నాను అనుకోండి, మా ఆడపడుచులకి ఫోన్ చేస్తూ ఉంటా, ఏంటమ్మా ఇట్లా అన్నీ ఒకేసారి వచ్చినాయి ఏం చేయమంటారు అని అంటే వాళ్ళు సలహా చెప్తూ ఉంటారు. మేమందరం ఎంత ఫ్రెండ్లీగా ఉంటాం అనేది మీకు అర్థమైపోయి ఉంటుందండి దీంతో. అందుకనే కొంచెం వివరంగా చెప్తున్నాను అనమాట. ఏమంటే అన్నిటికన్నా ముఖ్యంగా మనం ఏదన్నా సలహా చెప్పినా మాట చెప్పినా దాన్ని స్వీకరించే వాళ్ళు ఉండాలి. అలానే ఒకవేళ మనం చెప్పిన సలహాని వాళ్ళు ఓకే చెయ్యకపోయినా ఓకే వాళ్ళ పరిస్థితులు ఎలాంటియో అని చెప్పి మనం కూడా దాన్ని జీర్ణించుకోగలిగి ఉండాలి. అరే మేము సలహా చెప్పాము మీరైతే పాటించలేదు అని చెప్పి కోపం తెచ్చుకోకూడదండి. ఇలాంటివన్నీ కూడా పెద్ద పెద్ద ఫ్యామిలీస్లో కామన్గా జరిగే అంశాలే. ఇక్కడ పరిగణలోకి తీసుకోవాల్సిన మరొక అంశం కూడా ఉన్నదండి. ఒకళ్ళ మాటను ఒకళ్ళని గౌరవించుకోవటం ఓకే. మేమందరం ఇలా ప్లాన్లు వేసుకుంటుంటే మరి అన్నయ్య గారు వాళ్ళు ఏ ఎలా రియాక్ట్ అయ్యారు అని. ఎందుకంటే హైమా హస్బెండ్ శ్రీధర్ గారు వర్కింగ్, ఆయన టీచర్గా వర్క్ చేస్తున్నారు కదా, ఆయనకి సెలవు లేదు, నేను కాశీ కానీ కాకినాడ కానీ ఎక్కడికి రాలేను అనేసరికి హైమా అసలు కాశీ ప్రయాణం కూడా పెట్టుకోలేదండి. నెక్స్ట్ మనోదిన వాళ్ళ హస్బెండ్ కొండబాబు అన్నయ్య గారేమో ఈ మధ్య వాళ్ళు కేరళ అది వెళ్ళొచ్చారు కదండి, ఆయనకి త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చిందనమాట. నాకు హెల్త్ సరిగా లేదు, నేను కాశీకి రాను కాకినాడకి రాను అని ఆయన ఫిక్స్ అయిపోయారు.
అలా అని చెప్పి మేము రావట్లేదు కదా! మీరు వెళ్ళొద్దు అని అన్నయ్య గార్లెవ్వరు అనరండి. అంటే ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటారు కాబట్టే మేమందరం అంత సంతోషంగా ఉండగలుగుతున్నామండి. మా ఆడపడుచులేమో పూర్తిగా డిపెండెంట్ అండి. కానీ అన్నయ్య గారోళ్ళు నేను కలిసినప్పుడు మాత్రం మా ఆడపడుచులు ఒక ఆట ఆడేసుకుంటామనమాట. వీళ్ళందరినీ గనక గవర్నమెంట్ జాబుల్లో గనక పెడితే, ఆ గవర్నమెంటు నెత్తి మీద గుడ్డేసుకోవాలి. ఎందుకంటే ఈళ్ళు నిమిషానికో డెసిషన్ మారుస్తూ ఉంటారు అని చెప్పి వాళ్ళని బాగా ఆట పట్టిస్తూ ఉంటామండి. <laughs> మా ఆడపడుచులు, నేను అందరం కూడా అండి ఆహ్, ఒకే డెసిషన్ మీద ఉంటామనమాట. ఈవెన్ ఏమన్నా ఫంక్షన్స్‌లో చదివింపులు ఇటువంటి దగ్గర కూడా అందరం ఒకే మాట మీద ఉండటం, అలానే ఎవరికన్నా హెల్ప్ చేయాలన్నా సరే అందరి అనుకుని హెల్ప్ చేయటం ఇట్లా ఉంటుందనమాటండి. అలానే మా అభిప్రాయాలకి మా భాగస్వాములు కూడా అగ్రీ చేయటం అనేది చాలా గొప్ప విషయంగా మేము అనుకుంటామండి. ఇవన్నీ వివరంగా ఎందుకు చెప్తున్నానంటే అండి, మేమందరం సంతోషంగా ఉంటున్నాము అని మీరంటారు కదా! ఆ సంతోషానికి కారణం కూడా చెప్పాలి. మా ప్రవర్తన ఎలా ఉంటుందనేది కూడా చెప్పాలనే ఉద్దేశంతో వివరంగా చెప్పాననమాటండి. ఫైనల్లీ నాకర్థమైన విషయం ఒక్కటే అండి. ఏ ఇంట్లో అయితే భార్యను అర్థం చేసుకుని భర్త, భర్తను అర్థం చేసుకుని భార్య మసులుతుందో, భార్యని సంతోషంగా ఉంచాలి అని భర్త ఎప్పుడైతే ప్రయత్నిస్తాడో, ఆ ఇల్లు ఎప్పుడు కళకళలాడుతూ ఉంటుందండి. ఎటువంటి సమస్యలొచ్చినా సరే ఈజీగా బయటపడగలుగుతారండి. ఏవండీ నేనన్నీ మా పర్సనల్‌గా ఉన్నయన్నీ కూడా ఇట్లా వివరంగా మీతో చెప్తూ ఉన్నాను కదా! ఆహ్, అంటే ఇది ఎవరికన్నా ఉపయోగపడుతుందో లేదో కూడా నాకర్థం కావట్లేదు. మీకు గనక బానే ఉంటే ఈ వీడియో తప్పకుండా చెప్పండి. ఎందుకంటే మా ఇంట్లో ఇటువంటి సిట్యుయేషన్‌లు జరుగుతూనే ఉంటాయండి. కొంచెం టఫ్ సిట్యుయేషన్‌లు జరుగుతూ ఉంటాయి. ఇలా సిల్లీ సిల్లీ కూడా జరుగుతూ ఉంటాయి. అప్పుడు మేము ఎలా బిహేవ్ చేస్తాము అనేదంతా కూడా మీకు వివరంగా చెప్పడానికి ప్రయత్నించాననమాటండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, ఈ వీడియో బావుందమ్మా అని పెట్టండి చాలండి, నాకు అర్థమైపోతుంది. ఆహ్, అలానే మీతో కబుర్లాడుతూనే కాకినాడలోకి వచ్చేసామండి. మా పెద్ద ఆడపడుచు గారు వాళ్ళు కాకినాడలోనే ఉంటారండి. మీ అందరికీ తెలుసు కదా! అన్నయ్య గారు, వదిన గారైతే ఫోన్‌లు చేస్తానే ఉన్నారు. ఇంకా రాలేదేంటి? ఇంకా రాలేదేంటి? అని చెప్పి వచ్చేసాము కాకినాడలోకి అని వాళ్ళకి ఫోన్‌లో చెప్పామండి. ఇదిగోండి ఇక్కడ మీకు దేవాలయం కనిపిస్తుంది చూడండి. వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఇది మా పెద్ద ఆడపడుచు గారు వాళ్ళ వంశస్థులది. అంటే జనపరెడ్డి వంశస్థులదనమాట అండి. పెద్దన్నయ్య గారు వాళ్ళ అన్నదమ్ముల ఆధ్వర్యంలో ఈ దేవాలయం బాగోగులన్నీ చూస్తూ ఉంటారనమాట అండి. మరోసారి ఎప్పుడన్నా ఈ దేవాలయానికి వచ్చి కూడా నేను వీడియో పెడతానండి. ఇగోండి ఇప్పుడైతే మేము కాకినాడలోకి ఎంటర్ అయిపోయాము. మా ఆడపడుచులు కూడా ఆహ్, కాకినాడలోకి ఎంటర్ అయిపోయారంట.
మేమందరం అక్కడ కార్యక్రమానికి వెళ్తున్నాం అనమాట అండి. అలానే ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అన్నది మాత్రం తప్పకుండా చెప్పండి. ఎందుకంటే దాన్ని బట్టి నేను ఇటువంటి వీడియోస్ పెట్టాలా? పెట్టకూడదా? అనేది డెసిషన్ తీసుకుంటానండి. అందుకని అన్ని సార్లు అడుగుతున్నాననమాట. మన ఫ్యామిలీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.